తెలంగాణ జనసభ కాంచి, తెలంగాణ ఐక్యవేదిక కాంచి, తెలంగాణలో ఉన్న ఏ పోరాటమైనా తెలంగాణ విముక్తి పోరాటమే. అది స్వాతంత్ర పోరాటం కానీ, నైజాం పోరాటమైనా తెలంగాణ విముక్తి పోరాటమే. దీన్ని కొలుచుకుంటా పోతే ఇది నెచ్చిన మెట్ట రాజకీయం. కొన్ని ఏళ్ల కాంచి తెలంగాణ విముక్తే. నక్సలైట్ చేసింది కూడా తెలంగాణ విముక్తి పోరాటం కొరకే. ఎందుకంటే ముఖ్యంగా అన్న తెలిపండి అన్న, ముఖ్యంగా ఎప్పుడేంటంటే మారోజు వీరన్న గారు సూర్యాపేట సభ పెట్టారు. ఆ సభకు వచ్చిపోతున్న కళాకారులని సంగెం మండలం దగ్గర అరెస్టు చేసి తీసుకుపోయి పొట్లభూపతి కాడ కాల్చేసారు. ఆ బండిలో నేను, బియ్యాల జనార్దన్ సారు, ఇంకొకరు ఉండాలి. కానీ మేము ఊకలు బ్యాంక్ దిగిపోయాం. ఆ కళాకారుల గురించి ఎవరైనా మాట్లాడినోడు ఉన్నాడా? అటు తర్వాత సూర్యాపేట సభ అప్పుడు మురుకాన్పూర్ దగ్గర నలుగురు కళాకారులు ఎన్కౌంటర్ చేశారు. కొంచెం అదొక రైతన్న నాయకుడు కూడా ఉన్నాడు మన వరంగల్లో, నాకు అందరికీ తెలిసి. మన ఐలన్న కావచ్చు, హనుమకొండలో పద్మాక్షి గుట్టలైన ఐలన్న కళాకారుడే కదా, ధర్మారం పిల్లడు కళాకారుడే కదా, గొర్రెకుంట పిల్లగాడు కళాకారుడే కదా. ఆనాడు వాళ్ళు కొట్లాడి కూడా తెలంగాణ కొరకే కదా, వాళ్ళు ఉద్యమకారులే కదా. కానీ ఈ రోజు అసలు ఉద్యమకారులను మర్చిపోయి ఎవరికి వారి మీటింగులు పెట్టి ఉద్యమాన్ని పలసగా చేయకండి అని విజ్ఞప్తి. ఇంకొకటి, శనివారం నాడు కూకొని ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టి ఆదివారం నాడు మాట్లాడుకొని సోమవారం ఓల పనికి వాళ్ళు పోయి మళ్ళీ వారం రోజుల దాకా మీటింగ్ పెట్టకుండా పనికిరాని ప్రెస్ మీట్ పెట్టొద్దు, బదనాం చేయొద్దు. ఉద్యమం చేద్దామంటే తెలంగాణ ఉద్యమం చేస్తుంటే కూడా మనం చేస్తుంటే నవ్వినోళ్ళు ఉన్నారు. ఎందుకంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారితో, అజంత గారితో, వాళ్ళందరితో బాబాయ్ మేము ఉన్నోళ్ళని ఎన్నో కీలన్నతోని బెల్లి లలితక్కతో ఆడినాం, పాడినాం. బెల్లి లలితక్క మీటింగ్లో పాట పాడినందుకు నన్ను తీసుకుపోయి నర్సంపేట కొడుతుంది ఇరగా కొట్టిన అందరికీ తెలిసే మా సీనియర్ కళాకారులు. టోల్గేట్ కేసులో మేమంతా ఇవ్వలక్క మేమంతా నెలల కొద్ది జైల్లో ఉన్నాం. మేమన్నా నౌకర్లు అడిగినామా? మరి 2 గుంటల భూమి అడిగినామా? ఈ రోజు వరకు విమలక్క మీద మా మీద పెట్టిన కేసులు తీసేయలేదు. తెలంగాణ కొరకు ఉద్యమం కొరకు పనిచేసిన రోజు విమలక్క జైలక్క రిలీజ్ కాగానే మా కాడికి వచ్చి దండాలు పెట్టిన వాళ్ళు రాజ్యం రాగానే ఇప్పుడు పెద్దనాయన అయ్యన్నట్టు విమలక్క ఆఫీసు తాళం పెట్టి ఆఫీసు లేకుండా చేసింది. ఉద్యమకారులే చేసింది. ఆ రోజు ఏ ఒక్క ఉద్యమకారుడు అయ్యో విమలక్కకు అన్యాయం జరిగిందని మాట్లాడిన వాడు లేడు. ఎందుకంటే వాస్తవం మాట్లాడుకుంది, ఎవరన్నా ఆ రోజు మాట్లాడితే వాళ్ళ పేరు చెప్పొచ్చు. ఈ రోజు వరకు కూడా మనం ఇలా కాకుండా తెలంగాణ పోరాటం లెక్కనే ఉద్యమకారులు సేకరించడం కష్టమే కొద్దిగా, రకరకాల ఉద్యమకారులు కాబట్టి మనందరం ఐక్యతగా ఉద్యమం చేయకపోతే మనకు ఎలాంటి గుర్తింపు రాదు. ఏమున్నా ఇంకా 3 నెలలే మనం అవసరం వాళ్ళకు. 3 నెలల తర్వాత మనం ఏం చేసినా వాళ్ళకి మన అవసరం లేదు. సర్పంచ్ ఎలక్షన్లు అయిపోతాయి, జెడ్పీటీసీ అయిపోతాయి, ఉద్యమకారులకు ఎలాంటి గుర్తింపు ఉండదు. కాబట్టి మనం ఏం చేసినా ఈ 10-15 రోజులలో ఒక బలమైన విమర్శలు బంద్ పెట్టుకుందాం. ఏ నీ పేరేముందా, ఫ్లెక్సీ మీద నీ గడ్డం పొడుగు పడ్డది, నా ఇంటికి చిన్నగా పడ్డది, నా పేరు ఎట్ట పడ్డది, నా సంఘం పేరు మూడో పేరు మర్చిపోవాలి. అందరం కలిసి ఉమ్మడిగా ఒక కుటుంబ సభ్యుల లెక్క చేసుకుంటే మనం సాధిస్తాం తప్ప మనం కూడా చీలిపోతే చెడిపోతాం. అందరం కలిసి ఐక్యతతో చేస్తే ముందుకు పోతాం. ఒక కళాకారుడే కాదు, రైతులు, రైతాంగం, ఉద్యోగస్తులు. ఇప్పుడు ఉదాహరణకు ఉన్నాము, ఇక్కడ చాలా మంది 60 ఏళ్ళు దాటిన వాళ్ళం ఉన్నాము. అంత 60 ఏళ్ళు 70 ఏళ్ళు ఉన్నాం. మేము నౌకరు చేస్తాం కాదు. అప్పుడు కేసీఆర్ అప్పుడు నౌకరు చేస్తామని నౌకరు వద్దని చెప్పిన, నేను నౌకరు చేయనని చెప్పిన. కానీ అవకాశం ఉన్న వాళ్ళకైతే అవకాశం కల్పించాలి కదా. ఇదే రసమైతుందన్నారు, మాకు నౌకరు ఎందుకురా, మా కేసులు తీసేయాలన్న. మనం ఇవ్వలకని కోటి రూపాయలు ఇస్తామన్నారు. ఏమన్నది అన్న, మాకు కోటి రూపాయలు వద్దన్నా, మా కేసులు తీసేయని చెప్పి. అలా మనం కూడా ఐక్యతతోని చెట్టుకొక్కరు పుట్టుకొక్కరై శత్రు చేతుల ఓడిపోకుండా ఇప్పటికైనా మిగతా సంఘాలను పిలిచి వాడు ఒరిజినల్ డూప్లికేట్ ఏమన్నా కానీ, అరే నాయన మేము పోతున్నాం తోబట్టుకొని నువ్వు కూడా మాతో రారా నాయన అని చెప్పే విధానం ఉండాలి. ఇక మాలాంటి పెద్ద మనుషులకు అందరికీ ఎరికే, ఇక పేరెందుకు కానీ వీడు ఒరిజినలా వీడు డూప్లికేట్ అని తెలుసు మాకు, కానీ అనలేము మేము. అదే పెద్ద మనిషి వెళ్ళిపోయాడు. మన ఆయన వర్ధంతి బాబాయ్ గారు మన చేతి కార్యక్రమం చేశారు పంచవేదనకి ఇట్లా అడిగేటోళ్ళు లేరు, అడుగుతా కంటే అయితే అంటున్నారు. ఇప్పుడు మాకేం అర్థమవుతుందంటే మా కళాకారులలో కానీ రైతాంగం కానీ ఉద్యమాలల్లో నామినేట్ పదవుల కొరకు కాంగ్రెస్ పార్టీ సానుభూతి కొరకు చిన్న చిన్న మీటింగ్ సంఘాలు పెట్టి మాలాంటి ఉద్యమకారులు వేదిక మీద ఆడుకుంటారు. ఇదేదో వాస్తవాలు. ఎవడొక మీటింగ్ పెడతా అంటే ఒకడు ఈ పంట అంటాడు, ఒకడు అది అంటాడు, ఇది అంటాడు. కళాకారులకు ఒరిగింది ఏం లేదు, వచ్చింది ఏం లేదు. కాబట్టి ఐక్యతతోని చేసి సాధిస్తానికి మీరు అందరూ ఐక్యతగా ఉంటే మనందరం కూడా మళ్ళా జేటెక్స్ కమిటీ. ఇంకోటి నలుగురున్నా ఐదుగురున్నా మనం ఇబ్బంది పడొద్దు, కార్యక్రమాలు చేసుకుంటే పోతే విజయవంతం అయితే. ఎందుకంటే నాకు ఎల్లకాలం మర్చిపోయిన ఒక ఘటన ఉంటుంది నాకు. జయశంకర్ నాయన ఏటూరు నాగారం పోవాలి, కోళ్ళ జనార్దన్ గారు, మన చెరిపి ప్రసాద్ అన్న గారు ఉండే. అరే అర్జెంట్గా పోవాలంటే ఎవరికి జీపు తోలుతాడంటే బుల్లెట్ వెంకన్న తోలుతాడు, నీ జీపులో తీసుకొని నాయన తీసుకొని పోయాను. జయశంకర్ సార్ తోవ సాగుతుందా? ఈయన పొడుగు తాపుడు ఆపుకుంటూ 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 ఏటూరు నాగారం పోయాను. ఏటూరు నాగారం పోయే వరకు ఐటీడీఏ ఆఫీస్ పోతానికి అందరు వెళ్ళిపోయినారు. నలుగురే సార్లు ఉన్నారు. ఇద్దరు వార్డెన్లు ఒక టీచర్, నలుగురు పట్టుకొని 2 గంటలు మాట్లాడి బయట గురుగుతా ఉన్నాయి కదా, కోపం వస్తాను. బయటికి వెళ్ళి అరే బుల్లెట్ మీటింగ్ సక్సెస్ అంటే, అరే మీటింగ్ సక్సెస్ చేసి నలుగురే ఉన్నారు ఇట్లా అని గురుకుంటూ వస్తాడే వీడి కోపం బాగుందని అనుకుంటా వచ్చినాను. ఆ నలుగురు టీచర్లు 2 నెలలకు ఒక 600 మంది టీచర్లతో మీటింగ్ పెట్టారు ఏటూరు నాగారం ఐటీడీఏ ఆఫీసులో. మనోళ్ళు కూడా ఇద్దరు ఉన్నవాళ్ళు నర్వస్ కావద్దు, ముగ్గురు ఉన్నవాళ్ళు నర్వస్ కావద్దు, 30 మంది ఉన్నవాళ్ళు మురవద్దు. పోరాటాన్ని గట్టిగా చేస్తేనే మన గవర్నమెంట్ వాళ్ళు వైపు ముందుకు వస్తారు. మనం కూడా ఇంకోటి వేదికల మీద ఇక కేసీఆర్ తిట్టుడు, కాంగ్రెస్ అని పోవుడు బంద్ చేయాలి. వాళ్ళకి తేడా ఏం లేదు. మన హక్కుల కొరకే మనం ఫైటింగ్ చేయాలి. మనకు ఎవడు చుట్టం కాదు, ఎవడు మన పక్క కాదు. అయ్యా, మా ఉద్యమకారులకు మీరు ఏం చేస్తారు? ఆడు ముంచిపోయాడు, మరి నువ్వు కూడా 2 ఏళ్ళగా నువ్వు ముంచుతాను ఆయన. మమ్మల్ని ఒడ్డుకే అడగాలి తప్ప ఇక వాడు రావద్దు, వాడు రావద్దు అంటే వీడిని పోగినట్టే మనకి వీడు చేసింది లేదు, మనకు వాడు చేసింది లేదు. కాబట్టి ఉద్యమకారులను ఏకమైదాం, అమరుల కుటుంబాలను కలుద్దాం. ఈ రోజు వరకు అమరుల కుటుంబాలను పలకరించిన వాళ్ళు లేరు, మళ్ళీ పోయిన వాళ్ళు లేరు, వచ్చిన వాళ్ళు లేరు. ఈ ప్రెస్ క్లబ్ల మీటింగులు కాకుండా పల్లె పల్లెకు పోతానికి మళ్ళీ మళ్ళీ పోరాటం చేస్తారు. సిద్ధమైతేనే మన హక్కులు సాధిస్తాయి. 3 నెలల దాకా మనం ఏమి చేయకపోతే తర్వాత మనం గవర్నమెంట్ ని ఏమి చేయలేమని మీ అందరికీ తెలుసు. నేను బై ఎలక్షన్స్ ఎందుకంటే రేపు పండిస్తారు. ఎలక్షన్ల ముందు ఏం చేద్దాం? పాదయాత్ర చేద్దామా, ఫైటింగ్ చేద్దామా, దీక్ష చేద్దామా, ఏం చేద్దామా?